Saptagiri Prasad గారు, బడ్జెట్లో కేటాయింపులు లేకుండా తల్లికి వందనం కార్యక్రమాన్ని మే నెల నుంచి అమలు పరుస్తామని ఎట్లా చెప్తారు? గతంలో కూడా ఇలాంటి ప్రకటనలు చేశారు. ఇది వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు అభ్యంతరం.
ముందుగా మీకు గౌరవ శాసనసభ్యులు చంద్రశేఖర్ గారికి, ప్రేక్షకులకి, వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్తే సార్.
తల్లికి వందనం మే నెలలో ఇస్తాము, ప్రతి ఇంట్లో ఎన్ని మంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఈరోజు కలెక్టర్ కాన్ఫరెన్స్ లో ఆన్ రికార్డ్ చెప్పింది మా నాయకుడు.
ఎస్.
ఆ మాట చెప్పడానికి దమ్ము ఉండాలా, ధైర్యం ఉండాలా, కలేజా ఉండాలా, సత్తా ఉండాలా. అది మా నాయకుడు ఉంది కాబట్టి ఆన్ రికార్డు చెప్పింది కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో. గుర్తు పెట్టుకోండి, మే ఒకటో తేదీ, మే నెల ఒకటో తారీఖు నుండి తల్లికి వందనం మేము ఇస్తామంటే మీకేం నొప్పి? నాకు అర్థం కాదు. మేము ఇస్తున్నామండి అంటే కేటాయింపులు చేశారా, బడ్జెట్ ఇచ్చారంటే అసలు మీరు అసెంబ్లీకే రాలేదు, వస్తే కదా తెలిసేదాన్ని దాంట్లో కేటాయింపు చేసి ఉండారా లేదని చెప్పి. అసెంబ్లీకే రాకుండా డుమ్మా కొట్టేసి మీరు అది ఎట్లా మాట్లాడతారు, ఇది ఎట్లా చెప్తారు, దానికి ఆడ కేటాయించారు. మూడు లక్షల రూపాయలు మేము కేటాయించున్నాము బడ్జెట్ కి దాదాపుగా. రేపు పొద్దున్న మేము మెగా డిఎస్సి అయిపోతున్నాము అని చెప్పి మీకెందుకు బాధ? నాకు ఉన్న మాట చెప్తే ఉలికెందుకు? అది మేము ఇప్పుడు ఒక విషయం సార్, అసలు అసెంబ్లీకే రారు, మీకు మేము ఎందుకు సమాధానం చెప్పాలి చెప్పండి? మేము చెప్పడం ఏదో ప్రజలకు చెప్పుకుంటాము, మమ్మల్ని ప్రజలు అడుగుతారు, మేము ప్రజలకు చెప్పుకుంటాము. మీరు అసెంబ్లీకి వచ్చి మీకే చెప్పుకుంటాం సమాధానము. మీకు మీరు అసెంబ్లీకి వచ్చి ఉండుంటే మీరు అడిగిన ప్రశ్నకు మేము సమాధానం చెప్పుకుంటాం తల వంచుకొని. తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు, మెగా డిఎస్సి ఎప్పుడు ఇస్తారు అని మీరు అసెంబ్లీకి వచ్చి అడుగుంటే చెప్పుకుంటాం. ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, తీసుకుంటున్నారు. ఉచిత ఇసుక అన్నాము, ఇస్తున్నాము, జనాలు తీసుకుంటున్నారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామన్నాము, తీసుకుంటున్నారు. లిక్కర్ పాలసీ మారుస్తామన్నాం, తీసుకుంటున్నారు. పోలీసులకి టీఏలు ఇస్తామన్నారు, తీసుకుంటున్నారు. సరెండర్ లోన్స్ ఇస్తామన్నారు, తీసుకుంటున్నారు. ఇంకేంది? ఇప్పుడు మేము ఇచ్చినటువంటి హామీలన్నీ ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి హామీలు. All these assurances and promises will be fulfilled in five years of time. ఇందులో భాగంగానే టాప్ ప్రియారిటీలో భాగంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాము, తీసుకున్నారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాము, తీసుకుంటున్నారు. మెగా డిఎస్సి ఏప్రిల్ మొదటి వారంలో వేస్తున్నాము, చూసుకోండి. ఒకవేళ ఏప్రిల్ మొదటి వారంలో ఇవ్వకపోతే రండి అసెంబ్లీకి, మమ్మల్ని అడగండి.
ఓకే.
ఇప్పుడు మే ఒకటో తేదీన తల్లికి వందనం ఇవ్వకపోతే ప్రతి బిడ్డకి ఎంత మంది ఉంటే, ఒకరుంటే ఒకటే, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తే దమ్ము ధైర్యం ఉందని మేము కలెక్టర్ కాన్ఫరెన్స్ లో ఆన్ రికార్డు చెప్పాం.
ఓకే.
రేపు పొద్దున ఇవ్వకపోతే అడుగుతారు కదా ప్రజలు మమ్మల్ని, మేము సమాధానం ప్రజలకు చెప్పుకుంటాం.
అవును, ఖచ్చితంగా. రైట్
అసెంబ్లీకే రాని మీకు మేమేంది చెప్పేది సమాధానం? నాకు అర్థమే కాదు అసలు.
రైట్. చంద్రశేఖర్ గారిని అడుగుదాం. చంద్రశేఖర్ గారు, ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మెగా డిఎస్సి అన్నారు.
యా
అప్పుడు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాకపోతే అప్పుడు ప్రశ్నించండి. ఏ మేలో తల్లికి వందనం కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఇస్తామని ఆన్ రికార్డు ముఖ్యమంత్రి ప్రకటించిన తర్వాత అప్పుడు అమలు చేయకపోతే అప్పుడు ప్రశ్నించండి.
అది వదిలిపెట్టి మీరు ఎప్పుడు ఇస్తారు? ఏంది ఇవన్నీ?
అయినా సమాధానం మేము ప్రజలకు చెప్పుకుంటాం, అసెంబ్లీకి రారు, ఏ విధంగా వ్యవహరించాలో తెలీదు అంటున్నారు సప్తగిరి ప్రసాద్ గారు.
నేను సింపుల్ క్వశ్చన్ సార్, మేము ప్రజలకు హామీ ఇచ్చాం.
సార్, సప్తగిరి ప్రసాద్ గారికి
ఒక్క నిమిషం చంద్రశేఖర్ సార్, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్. మేము ప్రజలకు హామీ ఇచ్చాం, ప్రజలు మమ్మల్ని అడుగుతారు, మేము ప్రజలకు సమాధానం చెప్తాం.
ఓకే ఓకే
మీరు కనుక గౌరవ శాసనసభ్యుల హోదాలో అసెంబ్లీ కూర్చుంటే మీకు కూడా చెప్పుంటాం. మీరు రాకుండా డుమ్మా కొట్టేసి మమ్మల్ని ఇప్పుడు ప్రశ్నించడం ఏంది టీవీలలో కూర్చొని?
రైట్. చంద్రశేఖర్ గారు.
చంద్రశేఖర్ రావు గారు మాట్లాడిన మాటలు జనాలన్నీ చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఏందో నాకు అర్థమే కాదు, ఆయన ఎందుకు మాట్లాడతాడు ఏందో. కాదండి, మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు చేసిన ఘనత మా నాయకుడిది. ఎట్లా? రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అట్లా చేయలే.
ఆరు లక్షలు అరవై అరవై ఐదు లక్షలు ఉన్నటువంటి పెన్షన్లని
సింగిల్ షాట్ లో, సింగిల్ షాట్ లో వినండి చంద్రశేఖర్ మీరు ఎట్లా మీరు
ఓకే ఓకే
అరవై ఐదు లక్షలు ఉన్నటువంటి పెన్షన్లు యాభై తొమ్మిది లక్షలకి
ఎందుకు నాకు అర్థం కాదు చంద్రశేఖర్ గారు, ప్లీజ్ understand,
చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు
తగ్గించినటువంటి గనుడు మీ నాయకుడు,
please.
right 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 Chandrasekhar
No, this is not correct,
తగ్గించినటువంటి గనుడు మీ నాయకుడు.
గారు చంద్రశేఖర్ గారు మీరు మాట్లాడుతున్నప్పుడు Saptagiri Prasad గారు ఆగారు.
this is not correct.
రైట్, వన్ బై వన్ మాట్లాడదాం, టైం టైం ఉంది.
ఎట్లా అంటే maintain the decorum of the debate.
Right.
మేము మూడు వేలు ఉన్న పెన్షన్ ని సింగిల్ షాట్ లో నాలుగు వేలు పెంచాం. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై సంవత్సరానికి సంవత్సరానికి బుస్ట్ చేసినట్టు అయిలా. అది మా కమిట్మెంట్, అది మా ప్రేమ ప్రజల పట్ల. ప్రజల పట్ల ప్రేమ ఉండాలంట, ప్రజల పట్ల నమ్మకం ఉండాలంట, ప్రజల పట్ల విశ్వాసం ఉండాలంట. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది మీకు. వెయ్యి రూపాయలు పెంచడానికి మాకు ఐదు నిమిషాలు పట్టింది. అర్థం కాలా? వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి మీకు ఐదు సంవత్సరాలు పడితే మాకు ఐదు నిమిషాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. కాబట్టి ఏది పడితే అది మాట్లాడేసి, ఎట్ట పడితే అటు మాట్లాడేసి జనం చూస్తున్నారు. ఆ మేము పోతున్నాం కదా. ఒకటి సింగిల్ సింగిల్ పాయింట్, ఆయన ఎవరు గంటా శ్రీనివాసరావు రాలేదు అసెంబ్లీకి, ఆయన ఎవరు ఇంకొక ఆయన రాలేదు అసెంబ్లీకి అంటే వాళ్ళు రాకుంటే నువ్వు రారా? ఏంది నాకు అర్థం కాదు. మీరెందుకు రాలేదు బాబు మహాప్రభు అంటే అది చెప్పరు, ఆయన రాలేదు కాబట్టి మేము రాలేదు, ఆయన తినలేదు కాబట్టి మేము తినలేదు. What is this? మీరు గౌరవ శాసనసభ్యులుగా పదకొండు మంది ఉన్నారు, రండి. ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో దాన్ని అడుగుంటే మేము అక్కడ సమాధానం చెప్పాము కదా. ఆ బడ్జెట్ లో అది చూడలేదు, ఆ బడ్జెట్ లో ఇది లేదు, బడ్జెట్ లో కేటాయింపు లేదంటే మీరు అసెంబ్లీకి వచ్చి చూసి ఆ బడ్జెట్ చదివితే కదా దాంట్లో ఉండేది లేదు తెలిసేదానికి. అమ్మ ఒడికి డబ్బులు లేదని ఎలా చెప్తారు మీరు? అమ్మ ఒడికి కేటాయింపులు జరిగింది, మీరు అసెంబ్లీకి వస్తే కదా చూపించేదానికి.
తల్లికి వందనం.
అదే తల్లికి వందనం ఇస్తున్నాం కదా, కేటాయింపులు చేశాం కదా. అసెంబ్లీకే రాకుండా బుక్ ఎత్తి చదవనేకుండా ఎక్కడుంది సిలబస్ అంటే ఎంత గౌరవ శాసనసభ్యులు. ఇప్పుడు మాట్లాడితే ప్రజల పట్ల ప్రేమ ఉండాలంట. మాకు మాకు ప్రేమ లేక నేను అన్నా క్యాంటీన్ పెట్టాము, మాకు ప్రేమ లేక అవ్వాతాతల పైన ప్రేమ లేక నేను ఒకే సింగిల్ షాట్ లో వెయ్యి రూపాయలు పెన్షన్, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాము. వికలాంగులకు ఆరు వేలు పెన్షన్, అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్ పదివేల రూపాయల పెన్షన్, బెడ్ రిడన్ వాళ్ళకి పదహైదు వేల రూపాయల పెన్షన్.
సతీష్ గారు
భారతదేశ రాజకీయ చరిత్రలో లేదే పదహైదు వేల రూపాయల పెన్షన్ బెడ్ రిడన్ పేషెంట్స్ కి. ఎక్కడికి పోతున్నాం మనం? ఆలోచించండి. ప్రజల దగ్గర మాట్లాడేటప్పుడు, ఇటువంటి టీవీ డిబేట్స్ లో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి.
Okay
ఎందుకంటే చూసే వాళ్ళు చూస్తారు.
ఓకే
రెండు రెండ్ల నాలుగు అని నేనంటే రెండు రెండ్ల ఆరు అంటే మీరంటే జనం ఆడ అనాలిసిస్ చేసుకుంటారు, ఎవరు నిజం మాట్లాడుతున్నారు, ఎవరు అబద్ధం మాట్లాడుతున్నారని.
ఓకే
మేము మెగా డిఎస్సి వేస్తాం మహాప్రభు అంటే ఎప్పుడు వేస్తారు ఏంది అంటే ఏప్రిల్ వేస్తాము. మేము
సతీష్ గారు
okay Chandrasekhar గారు మీకు
అమ్మ తల్లికి వందనం వేస్తాము అంటే
విలువైనటువంటి
ఛాన్స్ ఇస్తా, ఒక్క నిమిషం.
మీరు రభస చేయటం ఏంది?
సమయాన్ని ఏ ఆన్సర్ చెప్పకుండా,
సప్తగిరి ప్రసాద్ గారు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు మేము రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభిస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అన్నా క్యాంటీన్ మూసేసినారు. అడిగితే దాంట్లో అవినీతి జరిగింది.
అంటే పేదవాళ్ళు రోడ్డు మీద నిలబడి భోజనం తినడమే మీ ప్రభుత్వం యొక్క విధానమా?
చంద్రశేఖర్ గారు ఆల్రెడీ మీరు ఇందాక అది ప్రశ్నించారు, సమాధానం సమాధానం వినండి సార్,
పేదలకు ఇవ్వాల్సినటువంటి పథకాలు ఇవ్వకుండా అన్నా క్యాంటీన్
ఎట్టబ్బా నాకు అర్థమే
సమాధానం వినండి సార్.
అనేటటువంటి
కాదు చంద్రశేఖర్ గారు.
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం,
చంద్రశేఖర్ గారు
అన్నా క్యాంటీన్ అనేటటువంటి వ్యవస్థని
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం,
వింటే కదా
పది మంది కోసం తీసుకొచ్చి వేల లక్షల మందిని మీరు ఆకలితో చంపివేయాలనా?
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం. మీరు మాట్లాడినప్పుడు సప్తగిరి ప్రసాద్ గారు మాట్లాడలేదు, దయచేసి ఒక్క నిమిషం ఆగాలి, ఒక్క నిమిషం ఆగండి సార్. సప్తగిరి మా సప్తగిరి ప్రసాద్ గారు మాట్లాడండి.
మీరు అన్నా క్యాంటీన్లు ప్రతి గ్రామంలో పెట్టారా? అన్నా క్యాంటీన్లు ప్రతి గ్రామంలో
సార్, ఆయనే
చంద్రశేఖర్
పెట్టారా?
మాట్లాడమనండి సార్.
గారు ఒక్క నిమిషం సార్,
ఎట్లా
ప్రతి ఎస్సీ
దయచేసి.
అసెంబ్లీ బోర్డు మాట్లాడండి సార్.
కాలనీలో పెట్టారా?
చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు.
ఎక్కడెక్కడ పెట్టారు మీరు? ఎక్కడెక్కడ పెట్టారండి మీరు అన్నా క్యాంటీన్లు?
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చంద్రశేఖర్ గారు, సప్తగిరి ప్రసాద్ గారు.
ఎంతమందికి దాంట్లో భోజనం వడ్డిస్తున్నారు?
ఏంది సార్ పాపం ఆయన ఆవేదన ఏంది, ఆయన గోల ఏంది, నాకు అర్థమే కాకుండా ఉంది సార్.
పేదల పట్ల ఆవేదన సార్, మీ
ఆయనే మాట్లాడించండి.
Right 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 okay okay Chandrasekhar గారు, రైట్ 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 ఓకే, మీకు ఆవేదన ఉంది, ఓకే ఓకే.
దుర్మార్గం పట్ల ఆక్రోశం ఉంది మాకు. మీరు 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 బాధ్యతని మరచి ప్రజల్ని మోసం చేస్తుంటే బాధ్యతగా ప్రశ్నిస్తున్నాం, సమాధానం చెప్పండి.
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
మీరు వెకిలి మాటలు మాట్లాడడము లేకపోతే
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు ఒక్క నిమిషం, సప్తగిరి ప్రసాద్ గారు.
అన్నా క్యాంటీన్ అనేది కోటీశ్వరుడికో మేడలుండేవాడికో మిద్దలు ఉండేవాడికో కాదు. అది సప్తగిరి ప్రసాద్కో లేకుంటే చంద్రశేఖర్ గారికో లేకుంటే సతీష్ గారికో కలెక్టర్లకో ఎస్పీలకో ఐఏఎస్లకో కాదు అన్నా క్యాంటీన్ పెట్టుండేది. నిరుపేద వాడికి, వికలాంగులకి, ఎవడైతే కష్టపడి పని చేసుకోలేని వాడు ఉంటాడో, నిరాదరణకు గురై ఉంటాడో, ఒక పేదవాడు ఒక ఆటో కార్మికుడు ఉంటాడండి, రోజంతా ఆటో దొక్కితే ఒక ఏడు వందలు సంపాదిస్తాడు.
ఓకే
వాడు మూడు పూట్ల తినాలంటే మూడు వందలు ఖర్చు అయిపోతుంది, ఇంటికి నాలుగు వందలు తీసుకుపోతాడు. అటువంటి వాడికి ఐదు రూపాయలకి అన్నం పెడితే వాడు పదహైదు రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు ఇంటికి తీసుకెళ్తే ఏదో కుటుంబం కొంచెం బాగుపడుతుందని పేదవాళ్ళ కోసం పెట్టింది అది.
ఎమ్మెల్యేలకో, ఎంపీలకో, ఆ కలెక్టర్లకో, ఎస్పీలకో, సప్తగిరి ప్రసాద్కో, సతీష్ గారికో, లేకుంటే చంద్రశేఖర్ గారికో లాంటి వాళ్ళ కోసం కాదు అది, పేదవాళ్ళ కోసం పెట్టింది.
Okay.
దాన్ని అప్రిషియేట్ చేయండి. ఏదైనా ఉంటే సలహాలు ఉంటే చెప్పండి. అదేం రోడ్డు పైన పెట్టలేదు, ఒక ఫుడ్ ప్లాజా లాగా బ్రహ్మాండంగా ఫ్యాను, టేబుల్, కుర్చీలు అన్ని ఉంటాయి. ఒక ఫుడ్ ప్లాజా లాగా ఉంటుంది. మీరు ఏదైనా ఉంటే అడ్వైజెస్ ఇవ్వండి. Yes, we will accept it. మీరు సలహా ఇస్తే మార్పు చేర్పులు చేయమంటే చేస్తాం. ఐదు రూపాయలకే అన్నము, పప్పు, సాంబారు, రసము, ఒక పచ్చడి, ఒక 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 కర్రీ ఇస్తున్నాం మేము.
Okay okay ఓకే
అప్రిషియేట్ చేయండి. ఇంకేదైనా సలహాలు ఉంటే ఇవ్వండి.
right right
పెరుగు కూడా ఇస్తున్నాం సార్. ఒక పెరుగు కప్పు పది రూపాయలు అమ్ముతా ఉంది. ఏదైనా చెప్పండి, will follow it. అది వదిలిపెట్టేసి మధ్యాహ్న భోజనం, మీకు అసలు విషయం తెలీదు.
okay
ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులు గతంలో మిడ్ డే మీల్స్ ఉంటే దాన్ని రద్దు చేశారు. మేము వచ్చి పెడుతున్నాం, ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి మిడ్ day meals పెడుతున్నాము పెద్ద మనసుతో.
okay right yes sir.
ఒక విషయం నేను కన్క్లూడ్ చేసేది ఏంటంటే, పేదవాడికి పట్టడు అన్నం పెట్టలేని రాజకీయం అసలు రాజకీయమే కాదు అని నమ్మే వాళ్ళం మేము. పేదవాడికి అన్నం పెడితే అది రాజకీయం, అన్నం పెట్టనే కూడదు అనేది మీ మీ ఆలోచన. దానికి మనం ఏం చేస్తుంది?
Okay okay right right
ఒక్క నిమిషం.
పేదవాడికి అన్నం పెట్టలేని రాజకీయం అసలు రాజకీయం కాదు అనేది మాది.
right sir.
పేదవాడికి అన్నం పెడితే అది రాజకీయం కాదు, వాడికి అన్నం పెట్టనే కూడదు అనేది మీరు.
Okay, మనకు టైం కూడా అయింది.